అందరూ బాగున్నారు కదా! ఈరోజు మన వీడియో వచ్చేసి ఇలాంటి వీడియోలు చేయాలి అంటే నాకు కూడా కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చేయకుండా ఉంటేనేమో మనం మన వాళ్ళకి తెలియదు ముందు. అంటే మనం మన గొప్పలే చెప్పుకుంటా ఉంటాం ఎంత సేపు ఉన్నా కూడా మన ఇండియా మన ఇండియా అని. ఓకే, కాదంట్లా, మన ఇండియా మనకు చాలా గొప్ప. కానీ మన ఇండియాలో ఉన్న వాళ్ళు కొంతమంది చేస్తున్న పనులు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇండియా పరువు తీస్తున్నారు, ఇండియా పరువు తీస్తున్నారు. ఇదే పని కనుక మీరు ఇండియాలో చేసి ఉన్నట్టయితే ఇంతగా ప్రచారం కూడా జరుగుండేది కాదు. ఎందుకంటే అది మన దేశం మన ఇష్టం అన్నట్టు ఉండేది, ఆ లెక్క వేరు. ఎందుకంటే ఒకవేళ మీ మీద కేసు ప్రూవ్ అయినా కూడా ఆ కేసును ఏదో ఒక రకంగా తిమ్మిరి బొమ్మిరి చేసుకొని అది బయటికి తెలవకుండా చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ అలా కాదే, ఇక్కడ ఇక్కడ ఉన్న రూల్స్, ఇక్కడ ఉన్న చట్టాలు ఇవన్నీ కూడా తెలుసుకోవాలి కదా. గతంలో అయితే మీరు ఏం చేసినా, అంటే గతం అంటే ఒక ఎప్పుడో ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం అయితే ఏమన్నా చేసినా తెలిసి ఉండకపోవచ్చేమో ఇండియా దాకా. ఇప్పుడు అలా కాదు కదా, ప్రతి ఒక్కళ్ళ చేతిలో ఒక మొబైల్ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఆ సోషల్ మీడియాలో పెడితే మీ పరువు ఏమవుతుంది, ఇండియా పరువు ఏమవుతుంది, ఇవన్నీ ఆలోచించుకోరా మీరు? ఇవాళ జరిగిన సంఘటన కూడా ఈ వీడియో చేయొద్దు అనిపించింది. ఒక్కోసారి వీడియో చేయొద్దు చేయొద్దు అనుకుంటానే ఉంటాం, మళ్ళీ చెయ్యకపోతే ఎలా తెలుస్తుంది మన వాళ్ళకి తెలియదు కదా అన్న ఉద్దేశంతో చేస్తున్నాను. ఒక భారతీయురాలు, అంటే ఒక భారతదేశం నుండి వచ్చిన ఒక మహిళ, ఈవిడ ఒక స్టోర్కి వెళ్ళి దొంగతనం చేసింది. అది కూడా ఏమన్నా కాస్త కూస్త దొంగతనం చేసిందా? పదమూడు వందల డాలర్లు కొట్టేసింది ఈవిడ. పదమూడు వందల డాలర్లకి ఏడు గంటల సేపు షాపింగ్ చేసి, షాపింగ్ అంటే అదే మాల్లో, అంటే ఒక వాల్మార్ట్ లాంటిది, అది వాల్మార్ట్ కాదు, ఈవిడ సెవెన్ అవర్స్ అందులో ఉండి వస్తువులన్నీ తీసుకొని చక్కగా మళ్ళీ ఏంది ఇంతసేపు అంటే అంత టైం ఉందంటే ఎవరైనా వాళ్ళు కూడా నిఘా పెడతారు కదా. ఇక్కడ సీసీ కెమెరాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. నేను చాలా సార్లు చాలా సందర్భాల్లో చెప్తూ ఉన్నాను, మమ్మల్ని ఎవరు చూడడు అనుకోకండి, చాలా సీసీ కెమెరాలు ఉంటాయి, అడుగు అడుగునా ఉంటాయి. మీరు ఏం చేస్తున్నారు అన్నది ప్రతి ఒక్కటి వాళ్ళు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. అలా ఈవిడ మొత్తం తీసుకుంది, బయటికి వెళ్ళే నేపథ్యంలో వీళ్ళు పట్టుకున్నారు. బిల్లు కట్టలేదు ఈవిడ, కౌంటర్ కాడికి వచ్చింది, బిల్లు కట్టకుండానే వెళ్ళిపోతుంది. బిల్లు కట్టకుండా వెళ్ళిపోయే నేపథ్యంలోనే ఈవిడ పట్టుకున్నారు. పట్టుకుంటే ఈవిడ మళ్ళీ నాకు నో నో నో, నేను ఇలాంటి పనులు చేయలేదు, నేను అలాంటి పనులు చేయలేదు, ఆ నేను అసలు ఇలా చేయలేదు, ఇలా మళ్ళీ దొరికిపోయిన తర్వాత ఇలా అసలు వాళ్ళు ఏదైనా ప్రూఫ్ లేకుండా పట్టుకోరు కదా మిమ్మల్ని.
Yeah.
She has a personal luggage too. Um, yeah.
Yeah, it's an empty bag.
Okay.
So you, she brought something into the store?
Oh, that's an empty luggage. Yeah.
Put your hands behind your back, please.
Hey, please, please don't do this.
Stop.
Don't, don't resist.
Stop.
Please.
It's not going to go well for you.
Just stop.
But why?
Stop.
Just stop. We explained it to you. Okay. When you take things without permission, that's a crime. Okay.
But what do I what do I do now?
Hang on.
For how long is it?
Hang on.